హైడ్రా హడలెత్తిస్తుంది. ఏకంగా ముఖ్యమంత్రి సోదరుడికే నోటీసులు ఇచ్చారు. ఇప్పుడు చూసాం, మా రాముడు చెప్పిన ప్రకారం బఫర్ జోన్లో ఉన్న చాలా నిర్మాణాలు మనకు అక్కడ కనిపిస్తున్నాయి. వాటికి అన్ని రకాల సౌకర్యాలు ప్రభుత్వమే కల్పించింది, అప్పటి ప్రభుత్వం. దానికి రోడ్లు వేశారు, కరెంటు కనెక్షన్ ఇచ్చారు, వాటర్ కనెక్షన్ ఇచ్చారు. ఇప్పుడు 30 రోజుల్లో వాటిని కూల్చివేయాలంటూ శేర్లింగంపల్లి తహసీల్దార్ నోటీసులు ఇచ్చారు. ఆ నోటీస్ అందుకున్న వారిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి కూడా ఉన్నారు. అసలు హైడ్రా చేస్తుంది ఏంటి, ప్రభుత్వం చేస్తుంది ఏంటి, ఇదే అంశంపై చర్చిద్దాం. ప్రభుత్వంపై వస్తున్న, హైడ్రాపై వస్తున్న విమర్శలపై చర్చిద్దాం. వాటిపై ఉన్న పాజిటివ్ ఫీడ్బ్యాక్ కూడా, హైడ్రా ఇలానే చేస్తుంది, కూల్చివేస్తుంది, అన్నింటినీ కూల్చేయాలి అక్రమాలను అంటూ కూడా సోషల్ మీడియాలో హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఒక హీరోలా మారిపోయారు. ఇప్పుడు దానిపై కూడా మాట్లాడదాం. మాతో పాటు డిబేట్లో జాయిన్ అవుతున్నారు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఆ పార్టీ సీనియర్ నేత దాసోజు శ్రవణ్ గారు స్టూడియోలో మనకు అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా మనకు అద్దంకి దయాకర్ గారు కూడా మనకు లైవ్లో అందుబాటులో ఉన్నారు. దయాకర్ గారు, శ్రవణ్ గారు, శ్రవణ్ గారు చెప్పిన పాయింట్లు అర్థమయ్యాయి కదా. రాజ్యాంగబద్ధంగా జరగట్లేదు చర్యలు, హైడ్రా ఒక హైడ్రామా చేస్తుంది, ఇష్టారాజ్యంగా తమకు తోచినట్టు కూల్చివేతలు చేస్తుంది, పేదలను హైడ్రాను చూసి జిల్లాలకు వ్యాపించింది, జిల్లాలో రెవెన్యూ అధికారులు కూడా కూల్చివేతలు మొదలుపెట్టారు. ఇదంతా కొంత గందరగోళ పరిస్థితికి దారితీసినట్టు మీకు ఏమనిపించట్లేదా దయాకర్ గారు?
యా, గుడ్ ఈవినింగ్ కళ్యాణ్ గారు, పెద్దలు శ్రవణ్ గారికి, ఇంకెవరైనా బీజేపీ వాళ్ళు వస్తే వాళ్ళకి కూడా.
నమస్కారం, గుడ్ ఈవినింగ్.
కానీ ఇప్పుడు ఈ చర్చ ఏమంటాం జరగడం వల్ల ఎన్ని వ్యాలిడ్ పాయింట్స్ వస్తున్నాయి. ఇప్పుడు బీఆర్ఎస్ వాదన కానీ, బీజేపీ వాదన కానీ, ఇతర కమ్యూనిస్ట్ పార్టీల వాదన కానీ అన్నింటినీ కూడా క్రోడీకరించుకుంటే రేపు మనం హౌస్ పెట్టుకున్నాక ఆర్డినెన్స్, పాలసీ మేకింగ్ కోసం చట్టము తెచ్చుకోవచ్చు కదా.
అంటే దయాకర్ గారు ఇది రివర్స్ ఉంది. ఒక్క నిమిషం, రోగం వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ ఇవ్వాలి, ట్రీట్మెంట్ ఇచ్చినాక రోగం రాదు కదా.
ఇది ముదిరింది
మీరు ముందు చర్చించి తర్వాత పాలసీ పెట్టాలి. మీరు ఇప్పుడు ఏంది కూల్చేసి తర్వాత చర్చిద్దామంటారేంటి?
కాదు, ఇప్పుడు ఇది ముదిరింది బాగా, ఇది కొత్తదేం కాదు, ఇది పాతది.
ప్రిస్క్రిప్షన్ ఇచ్చినాక మందులు ఇవ్వాలి.
ఇప్పుడు చట్టాలంటే ఇప్పుడు చెరువుల పరిరక్షణ కోసం ఒక చట్టం ఉంది, మూసీ పరిరక్షణ కొరకు ఒక చట్టం ఉంది, హైదరాబాద్ రోడ్ల కోసం ఒక చట్టం ఉంది. అంటే ఎంక్రోచ్మెంట్స్ ఒకటైతే అసలు దీన్ని HYDRA it limited to only and lakes or చిన్న చిన్న చెరువుల కోసం మనం పెట్టుకున్నది. ఇలా చాలా మంది ఏంది జన్వాడ వైపు పోతాయి, లేకపోతే ఫలాని ఎల్లయ్య దాని వైపు పోతాయి, జర మల్లయ్య దాని కాదు. చెరువు ఎక్కడ ఉంటే ఎవరు అక్కడ కబ్జాదారులు అయితే, లేకపోతే ఎవరు అక్కడ దురాక్రమణ చేస్తే వాళ్ళ పట్ల చర్యల కోసం అనేది ఒక మెకానిజం హైడ్రాని తయారు చేసిండ్రు అకార్డింగ్ టు జీవో. రేపు దాన్ని ఆర్డినెన్స్ తెస్తామా, లేకపోతే హైడ్రా ఒక చట్టమే తెస్తామా? ఇప్పుడు హైడ్రా అనేసరికి మొత్తం అలజడి వస్తున్న పరిస్థితి ఎందుకు వచ్చింది అని అంటే, కొంతమంది దాంట్లో పేదలు, మధ్యతరగతి వాళ్ళు తెలియక, చట్టాల గురించి తెలియక మోసగాళ్ళ చేతిలో మోసపోయి, లేదంటే రియల్ ఎస్టేట్లో కొంత ఎవరో అటు ఇటు అవగాహన లేని పరిస్థితుల్లో కట్టిన కట్టడాల్లో ఎవరైతే అపార్ట్మెంట్స్ ఇండ్లు కొనుక్కున్నారో వాళ్ళు ఇప్పుడు సమస్యలు ఎదుర్కొంటున్నారో, భయపడుతున్నారు. మీరేం భయపడాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు ఎన్ కన్వెన్షన్ లాంటివి XYZ ఇట్లాంటివి కొట్టేస్తేంది, అది సెలబ్రిటీలే కాబట్టి పెద్ద చర్చ జరిగింది. చిన్న వాళ్ళ నోరు ఉండదు, చెప్పలేరు. ఇప్పుడు వాళ్ళ నోరు మీరు కాండి, మేము కూడా అవుతాం. ఎవరు ఇప్పుడు శ్రవణన్న లాంటి వాడో, కేటీఆర్ లాంటి వాడో, లేకపోతే హరీష్ లాంటి వాడో, మీరు సీరియస్గా చెప్పినప్పుడు వాటి రికార్డ్ అయితేనే ఉంటుంది. డెఫినెట్గా ఇంటెలిజెన్స్ దాన్ని తీసుకుంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా ఈ పని చెయ్యొద్దు అంటే మాత్రం అది ఇల్ ఇంటెన్షనే. ఇగో ఇట్లా చేయండి, ఇట్లా చేస్తే పేదలకు మంచి జరుగుతుంది, మధ్యతరగతులకు మంచి జరుగుతుంది. అసలు ప్రజలకు నష్టం కలిగించే చర్యలు మేమెందుకు చేయాలి, పరిగట్టుకొని ఎందుకు చేయాలి అసలు? దానికో చట్టబద్ధత లేకుండా, దానికో నిబద్ధత లేకుండా జనంలో గెలిపించినందుకు చెడ్డ పేరు తెచ్చుకోవడానికి ఓ పని చేయాల్సిన అవసరం లేదు కదా ముఖ్యమంత్రి గారికో, లేకపోతే మున్సిపల్ శాఖ మంత్రి కూడా వారే కాబట్టి ఆ ప్రభుత్వానికో ఉండదు. కాబట్టి ఇప్పుడు మీరు ఏవైతే సహేతుకమైన సూచనలు మీడియాతోని లేకపోతే విమర్శలతోని ప్రెస్ మీట్లతో చేస్తారో వాటిని కూడా రికార్డ్ చేస్తున్నాం. వాటికి సంబంధించిన వివరాలను కూడా రికార్డ్ చేసి ఎవరికి ఎక్కడ నష్టం జరిగినా దాని ప్రత్యామ్నాయ ఏర్పాట్ల కొరకు కూడా భవిష్యత్తులో ఉంటుంది. కానీ ఇప్పుడు చాలా మంది ఏంది, మీ తమ్ముళ్ళ కాంచి మొదలుపెట్టు, మీ అన్నల కాంచి మొదలు పెట్టు, మీ చుట్టాల కాంగ్రెస్ నాయకుల కాంచి మొదలు పెట్టు అని అంటే ఎస్, ఇప్పుడు మొదలు అయింది కదా, ఇంటి వాళ్ళ నుంచి మొదలైంది కదా. ఎవరు మన తర పర అనే భేదం లేకుండా అందరి పట్ల హైడ్రా అనుసరించే తీరు ఇది ఒక్క నెల కాదు. ఈ 5 సంవత్సరాలు మేము ప్రభుత్వంలో ఉన్నంత కాలం హైడ్రా తను నిర్మాణాత్మకంగా పనిచేయడానికే చేస్తున్నది. ఎందుకోసం? ఒక మంచి హైదరాబాద్ నిర్మించాలని గతంలో కేసీఆర్ గారు కూడా, మోడీ గారు కూడా స్వచ్ఛ భారత్, స్వచ్ఛ హైదరాబాద్, స్వచ్ఛ తెలంగాణ ఇట్లా అన్ని పెట్టిండ్రు. ఈ స్వచ్ఛత అనేది ఎక్కడ మిస్ అవుతున్నది? చెరువుల కబ్జా ఉంది, నీళ్లు చెరువులకు పోవాలి, చెరువు కట్టుకుంటుందా ఇండ్లలోకి వచ్చేస్తుంది, ఇండ్లు మునిగిపోతున్నాయి, దోమలు వస్తున్నాయి, డెంగ్యూలు వస్తున్నాయి, తర్వాత ఇతరత్ర ఏవైతే ఈ సీజనల్ ఫీవర్స్ వస్తాయో అవన్నీ కూడా ప్రజల్ని చంపి పడేస్తున్నాయి. అలాంటి క్రమంలోనే వాటి ఉండే విలువ దానికి ఉంచాల్సిన పరిస్థితిని గమనించిండ్రు కాబట్టి హైడ్రాని తీసుకొచ్చారు. దాంట్లో మీరు పాలసీ అన్నారు కదా, ఎస్ డెఫినెట్ గా నెక్స్ట్ సెషన్స్ లో పాలసీ మీద కూడా దాని మీద చర్చ పెట్టుకుందాం. హైడ్రా ఏంది అసలు, ఈ రంగనాథ్ గారు ఎవరు మాయ గులిస్తానికి, లేకపోతే రేవంత్ రెడ్డి గారికి హక్కు ఎవరు ఇచ్చిండ్రు అనే దానికంటే కూడా
ఇప్పటికే వందల కేసులు పడుతున్నాయి, చాలామంది కోర్టులకు ఆశ్రయిస్తున్నారు, కోర్టులకు వెళ్తున్నారు. మీరు చెప్పినట్టు నిజంగానే సీఎం తమ్ముడు అన్న నుంచే మొదలు పెట్టడం అనేది మీరు నిజాయితీగా ఉన్నామని చెప్పుకోవడానికి ఖచ్చితంగా పనిచేసే అంశం. పల్లం రాజు మీ కేంద్ర మంత్రి, ఆయన సోదరుడు, ఆయన సోదరుడి స్థలం అయితే అదే చెప్తున్నా, ఆయన సోదరుడి స్థలంలో ఉన్న ఒక రెస్టారెంట్ సంథింగ్, అదేదో bar and restaurant I don't know, దాన్ని ఏదో కూల్చేశారు.
అరే చాలా సీనియర్ లీడర్ ఆయన అయితే, వాళ్ళ డాడ్ పిసిసి ప్రెసిడెంట్ మళ్ళీ.
ఏకంగా అక్కడ 3-4 కోట్ల నష్టం వచ్చిందట ఆయనకి. కనీసం చెప్తే ఆ ఇంటీరియర్స్ ఏసీలో అవో ఇవో తీసి బయట పెట్టుకునేవాడిని. అది ఆయన స్థలం కాదు, ఎవరో ఏర్పాటు చేసుకున్నారు, ఆ స్థలంలో పెట్టుకుంటే కూల్చేశారట. ఇది కొంచెం తొందరపాటు చర్యగా మీకు అనిపించట్లేదా? అంటే హైడ్రా దూకుడు కొంచెం ఎక్కువగా ఉన్నట్టు.
నేను ఒక మాట చెప్పగలను, దీంట్లో 2 ఎండ్స్ ఉన్నాయి.
ఇప్పుడు పల్లం రాజు గారు లాంటి ఒక క్రెడిబుల్ ఉన్న నాయకుని ఇంటికి సంబంధించో తన ఏంటిది
స్థలం, ఆయన స్థలంలో వేరే వాళ్ళు ఏదో రెస్టారెంట్ పెట్టుకొని నడుపుతున్నారు.
నిర్మాణాలకు సంబంధించిన అంశంలో వారెక్కడ కూడా మాట్లాడలేరు. ఎందుకంటే ఒక విఘ్నత ఉన్న నాయకుడిగా. తర్వాత ఏదైనా అంశాలు ఉంటే ఆయన కోర్టుతో కూడా తేల్చుకోవచ్చు. ఇంకోటి ఆయన సీనియర్ లీడర్ కాదు, వారి తండ్రి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పిసిసి ప్రెసిడెంట్ గా కూడా పనిచేసింది. అలాంటప్పుడు మాకు బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ అని ఉంటుంది అనేది లేదు. మీరు ఏకంగా వారి సోదరు రేవంత్ రెడ్డి గారి సోదరుడు
ఉండదు కానీ ఆ ఇంటీరియర్స్, ఆ ఏసీలో, ఫర్నిచరో వాళ్ళకు ఒక నోటీస్ ఇస్తే
ఇప్పుడు చెప్పి ఏమైతుంది, చెప్పితేనేమో ఇప్పుడు ముందుగానే ఒక 1000 మంది ఉంటారు ఆడ. ఇప్పుడు మనం నోటీస్ ఇస్తే ఇప్పుడు హైడ్రా వాళ్ళు వచ్చింది అనుకోండి, ఆడ హై డ్రామా జరుగుతుంది, 1000 మంది అడ్డం పడతారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్
అందుకే దాన్ని ఏమంటాం, మన మెరుపు దాడా, మొత్తం మెరుపు దాడులేనా ఎన్ కన్వెన్షన్ మీద కానీ ఎక్కడ కానీ?
కాదు కాదు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అయ్యింది కాబట్టి అనుకుందాం, ఎన్ కన్వెన్షన్ ఉంది. ఎన్ కన్వెన్షన్ రేపు 10:10 మీ దగ్గరికి వస్తున్నది హైడ్రా, మీరు దాన్ని నిర్మాణాన్ని కూల్చివేస్తారు, మీరు సహకరించండి అని మనం నోటీస్ పంపించినాం అనుకోండి, ఇక సేమ్ ఆడ అడ్డుకోలు ఎట్లా ఉంటదంటే రణరంగాన్ని యుద్ధాన్ని.
ముందే స్టే వచ్చేది. ఇప్పుడు కూల్చాక స్టే వచ్చింది, లేకుంటే ముందే స్టే వచ్చేది కూడా, అది కూడా కరెక్టే.
నేనేమంటున్నా అంటే ఇట్లా ఎవరైతే పేదలు ఉంటారో, ఇప్పుడు అది మహబూబ్ నగర్ సంథింగ్ మీరు అందులోకి సంబంధించి ఇట్లాంటివి వచ్చినప్పుడు ఏంటంటే అది డెఫినెట్ గా దాన్ని మనం తీసుకోవాలి.
అవి వాటి పరిస్థితి ఏంటి?
ఇప్పుడు అవి దృష్టి మీడియా చేస్తున్నది, ఇప్పుడు సెవెన్ గారు లాంటి వాళ్ళు చేస్తున్నారు, కొంతమంది మిత్రులు దాని మీద స్టడీ చేస్తుండ్రు. నేనేమంటున్నా, మీరు కూడా టోల్ ఫ్రీ నెంబర్ ఇవ్వండి. మొన్న రైతు రుణమాఫీకి ఇచ్చినట్టు మీ ఆస్తులు అక్రమంగా ప్రభుత్వం కూల్చితే మేము ఉన్నామని బీఆర్ఎస్ ఒక నోటీస్ ఇవ్వమనండి, ఒక నెంబర్ టోల్ ఫ్రీ ఇవ్వండి, బీజేపీ ఇవ్వమనండి.
శ్రవణ్ గారు మీకు మంచి సలహా ఇస్తున్నారు.
ఇట్లా చేసి అక్కడ తప్పు జరిగితే మాకు మంచి చేసినట్టు కదా మీరు. అంటే మేము తప్పు చేయకుండా మీరు నివారించినట్టు, ప్రజలకు అన్యాయం జరగకుండా చేసినట్టు.
రైట్, శ్రవణ్ గారు చెప్పండి.
ఇప్పుడు ఆ పరిస్థితిలో మాకున్న అవగాహన మేరకు అనుకుందాం, అది తప్పుడు భూమి, అది తప్పుడు ఆక్రమణ, దురాక్రమణ జరిగిందని మా అంచనాకు మా ప్రభుత్వంలోనో లేకపోతే రంగనాథ్ గారి దృష్టికి రావడం వల్ల దాన్ని కూల్చివేత అయిందనుకోండి.
అద్దంకి గారు, మీరు చేయడాన్ని ఎవరు తప్పు పట్టట్లేదు, ఆలోచన మంచిదే, ఆచరణలోనే కొంచెం కరెక్ట్గా లేదు, రాజ్యాంగానికి లోబడి ఉండాలి, భగవద్గీతలో చెప్పిన దాన్ని బట్టి కాదు ముందుకు పోయేది అనేది శ్రవణ్ గారి వాదన.
ఇప్పుడు మునుపటి ప్రభుత్వంలో ఏ రూల్స్ ఉన్నాయో వాటినే హైడ్రాకు అప్లికబుల్ అవుతున్నాయి. కొత్తగా మనం తెచ్చింది ఏం లేదు, వాళ్ళు చెయ్యలేదు, మేము చేసినాం, గింతే తేడా. ఎన్ కన్వెన్షన్ దగ్గరికి అప్పుడు ఏంది బుల్డోజర్ పోయింది, ఆగింది. ఇప్పుడు పోయింది, ఆగలేదు, గింతే తేడా. కానీ ఎట్లా చెయ్యాలో అని చెప్పే దాంట్లో దాన్ని తీసుకుందాం. రేపు చట్టం చేసే క్రమంలో కూడా ఆ సహకారం బీఆర్ఎస్ నుంచి బీజేపీ నుంచి అందించాలని చెప్పి నేను కోరుతున్నా. రేపు ఎట్లాగా చట్టం చేయాల్సిందే. ఇది ఏదో ఈ తాత్కాలిక ప్రయోజనాల కోసమో ఇంకేదో చేయడానికని అనుకున్నట్టుగా అనుకుంటే పప్పులు కాలేసినట్టే. ఎందుకంటే రేపు వరల్డ్ క్లాస్ సిటీగా, ఫ్యూచర్ సిటీగా ఇండియాలోనే గ్రో కాబోతున్న హైదరాబాద్ను ఈరోజు మనం అందమైన సుందరమైన కాదు, ఒక లివింగ్ సిటీగా చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. దీనికి కట్టుబడే మున్సిపల్ చట్టాలకు అనుసరించే చెరువుల పరిరక్షణ చేయాల్సి వస్తున్నది. మీకు అదే కాదు, ఇంకా మీకు వర్షం వస్తే నీళ్లు ఇంకిపోవడానికి కూడా లేని పరిస్థితి ఇవాళ హైదరాబాద్ లో ఉంది. దానివల్ల ఎంత నష్టం, కంటామినేటెడ్ వాటర్తో ఎన్నో రోగాలకు అది మూలమవుతుంది. సగటు హైదరాబాద్ యొక్క జీవన ప్రమాణ స్థాయి కొలాప్స్ అవుతున్నది. దీన్ని దృష్టిలో పెట్టుకు రేపు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిటీ వస్తుంది, రేపు ఇంకా ఫైబర్ సిటీ వస్తుంది. నీకు RRR RRR ORR మధ్యన రాబోతున్న సిటీ ఒక మంచి సిటీ రాబోతున్నప్పుడు ఇక్కడ ఉన్న ఓల్డ్ సిటీ అనద్దు, ఓల్డ్ సిటీ కూడా కాదు, దాని ఒరిజినల్ సిటీని ఎందుకు మనం దాని మూలాలను కాపాడదు? ఒరిజినల్ సిటీలో కూడా ఎన్నో కబ్జాలు ఉన్నాయి. నేనేమంటే ప్రభుత్వ భూములను ఆక్రమించుకోవడం ఒక చర్చ.
అంటే దయాకర్ గారు శ్రావణ్ గారు అన్నది మీరు చేసే పనినైనా తప్పు పట్టట్లేదు. కనీసం ఆ చెరువుల విస్తీర్ణం ఎంత, చెరువుల్లో ఆక్రమణకు గురైంది ఎంత, మిగిలింది ఎంత, అక్కడ ఒకవేళ మీరు పక్కనున్నవి కూల్చేస్తే ఆ కూల్చేసిన స్థలానికి ఆ వాటర్ వస్తాయా? ఇప్పుడు తిరుపతి రెడ్డి ఎగ్జాంపుల్ చెప్తున్నా, తిరుపతి రెడ్డి ఇల్లు ఉంది, తిరుపతి రెడ్డి ఇల్లును ఆ చుట్టుపక్కల కాలనీలను కూల్చేస్తే అక్కడికి దుర్గం చెరువు వాటర్ పోయే అవకాశం ఉంటుందా?
ఇప్పుడు మీరు విజువల్స్ లో చూపించిన వాటిని చూడండి.
అదొక అనుమానం కదా అందరిలో ఉంది అట్లాంటి.
నేనేమంటున్నా, మీరు చూపిస్తున్న విజువల్స్ చూడండి, చెరువులోనే ఉన్నాయి. ఇప్పుడు మనకు
వాటిని కూల్చేయాలి, వాటిని కూల్చేయాల్సిందే.
మనము గురుద్వారాను కట్టిన తర్వాత దాని చుట్టూ నీళ్లు, గురుద్వారా కాదు మన పంజాబ్ అమృత్సర్లో ఉన్న దాన్ని కట్టిన తర్వాత నీటిని పెట్టుకున్నారు, ఎందుకు?
ఆడ అమృత్సర్ స్వర్ణ దేవాలయం.
అందంగా కనపడాలని. కానీ మీరు చూపిస్తున్న వాటిలలో ఏంది సహజంగా ఉన్న చెరువులోకి వెళ్ళి కట్టుకున్నారు. ఇది ప్రజల ఆస్తి, దీన్ని కాపాడాల్సిన బాధ్యత మనకి ఇచ్చిండ్రు. అది కాదు వాడు కట్టుకొని మనం ఇంకా పర్మిషన్స్ ఇద్దామంటే ఇప్పుడు దీనివల్ల ఏమైతుంది, కొత్త కట్టడాలు కట్టుకునేటప్పుడు అవగాహన కూడా పెరుగుతున్నది. ఈ భూమి ఏంది, ఇది FTL లేకపోతే బఫర్లు ఉందా, లేదంటే ఇది ఏమైనా ఏంది ధరణిలో ఉందా లేదా, లేకపోతే ఇప్పుడు రాబోతున్న వాటి ఇవి కలగాల్సిన అవసరం ఉంది.
అవును, ఆ అవగాహన అయితే ఇప్పుడు వస్తుంది కొంత.
లేకపోతే నాలాల మీద ఇబ్బడి ముబ్బడిగా కట్టుకుంటే వాళ్ళు చేస్తుంటే మనం బాధపడాల్సి వస్తుంది. ఒక్కోసారి వర్షం వచ్చినప్పుడు అరగోస అనిపిస్తుంది మీరు బస్తీల వైపు ఒకసారి పోతే, ఎందుకు వాళ్ళకి భూమి లేదు. ఇది కూడా ఆలోచిస్తున్నాం, రేపు ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకుపోవాలనేది నాకు ఆలోచన ఉంది.
Right
కొత్తగా ఏర్పడుతున్న ఇప్పుడు ఏదైతే పట్టణం ఉందో లేదంటే కొత్త ప్రాంతాలు ఉన్నాయో అక్కడ ప్రతి 10-5 కిలోమీటర్లకు 20 ఎకరాలు 30 ఎకరాలు భూమిని నిరుపేదలకు, మధ్యతరగతి వాళ్లకు తక్కువ ధరకు కొనుక్కునే అవకాశం కూడా కల్పించాలి. ఎందుకంటే హైదరాబాద్ లో పుడితే ఇక అదే ఇంట్లో అవసరమైతే 2వ ఫ్లోర్, 3వ ఫ్లోర్, 4వ ఫ్లోర్ వేసుకొని అదే ఇంట్లో కుటుంబం అంతా ఉండాల్సి వస్తుంది 20-30 గజాల్లో కూడా. కాబట్టి హైదరాబాద్ దాటి భువనగిరో, హైదరాబాద్ దాటి షాద్ నగర్ లో పోయి హైదరాబాద్ లో పుట్టిన కొనుక్కోలేరు.
right
30 seconds.
కానీ బస్తీలు పెరుగుతున్నాయి, అవి కుచించుకోబోతున్నాయి.
right right Dayakar గారు, రైట్
వీటి విషయంలో కూడా ఆలోచిస్తుంది ప్రభుత్వం. హైదరాబాద్ ను ఒక బెటర్ సిటీగా చేయడానికి మాత్రమే తప్పితే ఎవరికో హీరోయిజం చూపించడానికో ఎవరినో నష్టం చేయడానికో ఏదో రాజకీయ కక్షలతో ఉండదు.
రైట్
రేపు ఇంకా స్టెబిలైజ్ అవుతుంది ఇది హైదరాబాద్.
రైట్
రేపు చట్టం కూడా అయ్యే అవకాశం ఉంది, చేయమని కూడా మేము విజ్ఞప్తి చేస్తాం ముఖ్యమంత్రి గారికి.
రైట్.
మీరు కూడా డిమాండ్ చేయండి. బీజేపీ వాళ్ళు కూడా ఒక వాళ్ళేమో సమర్థిస్తున్నారు, ఒక వాళ్ళేమో వ్యతిరేకిస్తున్నారు.
సో ఎవరైనా సరే అన్నిట్లో ఉండే స్ట్రాటజీని తీసుకొని ఒక సమగ్రమైన ఒక అంశంతోనే ముందుకు వస్తుంది అనేది మాత్రం చెప్పగలను.
చాలా డిఫరెంట్ వెర్షన్ ఉంది, రైట్.